ఒక పట్టణంలో ఒక పెళ్లిలో మెసేజ్ ఇవ్వడానికి నన్ను ఆహ్వానిస్తే వెళ్ళాను. అదో పెద్ద చర్చ్, బాప్టిస్ట్ చర్చ్. ఆ పెళ్లికి వెళ్ళినప్పుడు ఆ పెళ్లిలో నా ప్రసంగము అయిపోయిన తర్వాత నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, అమ్మాయి అన్నలు ఇద్దరు, ఆ ఆ అమ్మాయి అమ్మాయి కుటుంబం అంతా కూడా ఆ బాప్టిస్ట్ చర్చ్లోనే చిన్నప్పటి నుండి పెరిగారు, అక్కడే ఉన్నారు. కాకపోతే యవనస్తులు ఇద్దరు ఆ పెళ్లి కన్నా కొంతకాలం ముందు వాళ్ళిద్దరూ ఆ ఊర్లో ఉన్నటువంటి యెహోవా సాక్షులు అనేటువంటి వారికి పరిచయం అయ్యారు. సో ఈ తప్పుడు బోధ గుంపుకు వీరు పరిచయం అయిన తర్వాత వీరి యొక్క బోధ చేత వీరు ఆకర్షించబడి వారి వైపు వెళ్ళిపోయారు. సో వీళ్ళు తల్లితో, తండ్రితో, చెల్లితో వాదించేవారంట, మన పాస్టర్ గారికి ఏమి తెలియదు, ఆయన చెప్పిందే చెప్తాడు, యెహోవా సాక్షులు ఎన్ని గొప్ప విషయాలు మాకు చెప్తున్నారు, చాలా విషయాలు మేము వారి దగ్గర చాలా తక్కువ టైంలో నేర్చుకున్నాం, అండ్ వీళ్ళ దగ్గర ఉన్నంత ఆ జీల్ మన పాస్టర్కి మన చర్చిలో లేదు అన్నారు. దాంట్లో నేను ఆ జీల్ విషయం అయితే ఒప్పుకుంటాను. యెహోవా సాక్షులకు ఉన్నంత జీల్ చాలా మంది, తొంభై శాతం మంది క్రైస్తవులకు లేదు. అది చాలా సిగ్గుకరమైన విషయం. అయితే వారు ఆ రకంగా చేసి ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్లిపోయారు. ఎంతగా ఆ పిల్లలు ఆ సంఘానికి వ్యతిరేకులైపోయారు, సొంత కుటుంబానికి వ్యతిరేకులైపోయారంటే, సొంత చెల్లి, ఒకే ఒక చెల్లి పెళ్లి ఆ యొక్క చర్చ్ బిల్డింగ్ లో అవుతున్నప్పుడు వీళ్ళిద్దరు ఆ పెళ్లికి రాలేదు. ఎందుకు రాలేదు? యెహోవా సాక్షుల ప్రకారము, వారి యొక్క బోధ ప్రకారము క్రైస్తవ చర్చ్ బిల్డింగులన్నీ కూడా సాతాను స్థావరాలు, దాంట్లో మేం కాలు పెట్టకూడదు అనేది వారి సిద్ధాంతం. సో వీళ్ళు వీళ్ళతో చేరి రెండు సంవత్సరాలు కూడా కాలేదు, అలాంటి ఆ బోధకు వీరు కలిసిపోయి బ్రెయిన్ వాష్ అయిపోయి ఆ పెళ్లికి రాలేదు. తర్వాత ఫంక్షన్ హాల్లో రిసెప్షన్ జరుగుతున్నప్పుడు రిసెప్షన్కి మాత్రం వచ్చారు. అంతగా ఒక సొంత కుటుంబాన్ని చీల్చి వేయగలిగిన శక్తి, ఒక సంఘాన్ని చీల్చి వేయగలిగినటువంటి శక్తి అబద్ధ బోధకులకు, అబద్ధ బోధలకు ఉంటుంది.